జాతిపిత మహాత్మాగాంధీ జయంతిని పురస్కరించుకుని మున్సిపల్ చైర్పర్సన్ అపర్ణ శివరాజ్ పాటిల్ ఆధ్వర్యంలో గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా vice chairman Chinta Gopal, commissioner Uma, municipal కౌన్సిలర్లు, నాయకులు పట్టణంలోని బాపూజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ మహాత్ముని స్ఫూర్తిగా తీసుకుని యువత ముందుకు నడవాలన్నారు. శాంతియుత మార్గం ద్వారానే ఏదైనా సాధించవచ్చు అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు ఇంద్రమోహన్ గౌడ్, చౌదరి ప్రకాష్, విద్యాసాగర్ రెడ్డి, నాయకులు శివరాజ్ పాటిల్, వీరేశం, చీల మల్లన్న, ముబీన్, అధికారులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
महात्मा गांधी की जय। అప్పటిది అమరు, ఇప్పుడు జయంతి ఇంకా ఉంటావు, అమర్ దాకా ఉంటావు.
ఓకే.